విశాఖపట్నం రుషికొండ మీద నిర్మించినటువంటి ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రకంగా ఉపయోగంలోకి తేవాలి అనే దాని మీద మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి వాటిని ఏ రకంగా సద్వినియోగం చేయాలన్నప్పుడు వాటిని మెజారిటీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ అంటే హోటల్స్కో లేక ఆ రకమైనటువంటి ఉపయోగంలోకి వచ్చే వాటికి ఇవ్వాలని చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు అవి హోటల్ కన్వీనియంట్గా లేవు, మాకు అదనంగా ప్లేస్ కావాలి అని అడిగారు. అదనంగా ప్లేస్ అడిగితే దానికి కొండ కిందనే ఒక 9 ఎకర్స్ ఉందని చెప్పి ఐడెంటిఫై చేశాం. ఆ 9 ఎకర్స్ ప్లస్ ఇది ఇస్తాము అని అంటే దేశంలోనే పెద్ద పెద్ద హోటల్ సంస్థలన్నీ కూడా వచ్చి అప్లై చేశాయి. అయితే దాన్ని ఇవాళ డీటెయిల్డ్గా వెళ్ళి అనలైజ్ చేసినప్పుడు ఆ కింద ఉన్నటువంటి ల్యాండ్ 9 ఎకర్స్ అనుకుంటే ఆ 9 ఎకర్స్లో 7 ఎకర్స్ సిఆర్జెడ్ నిబంధనల కింద ఏ రకమైనటువంటి నిర్మాణాలు చేపట్టడానికి అవకాశం లేదు. అంటే కేవలం 2 ఎకరాలే మిగులుతుంది. ఇది ఒక కొత్త సవాల్ ఈరోజు మా కమిటీ సమావేశం ముందుకు వచ్చింది. ఎందుకంటే చాలా డీటెయిల్డ్గా మనం మ్యాపింగ్ చేయించిన తర్వాత సో ఇవాళ మళ్ళీ ఇంకొక సైడు గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా ఉందా అనేటువంటిది ఆల్టర్నేటివ్ చూసి ఎల్లుండి మళ్ళీ 2-3 ఆప్షన్స్ని స్టడీ చేసుకుని సర్వే చేసుకుని 28th మళ్ళీ ఒక ఆన్లైన్ మీటింగ్ అరేంజ్ చేసుకునే రకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్లస్ ఇంకొక ఇన్నోవేటివ్గా కూడా ఆలోచించడం జరిగింది. ఇప్పుడు ఏవైతే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేశారో వాటిలో ఇంకా ఒక 60,000 చదరపు అడుగుల నిర్మాణం చేపట్టే అవకాశం ఉంది, అంటే ఆ భవంతుల పైన. సో ఆ ఆప్షన్ని కూడా పరిశీలించమని అడిగాం. స్ట్రక్చరల్ స్టెబిలిటీతో పాటు ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకుంటే అక్కడే ఒక 100 రూమ్స్ 150 రూమ్స్ ఏమన్నా తీసుకురాగలిగితే, సో అడిషనల్ ల్యాండ్ లేకపోయినా ఆ ఉన్న ల్యాండ్లోనే మనం ఒక బ్యూటిఫుల్ హోటల్ని క్రియేట్ చేయగలిగితే మొత్తం ఉపయోగం లేకొస్తాయి. దాంట్లో చివర ఉన్నటువంటి 2-3 బ్లాక్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి ఆర్ట్ ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, చిన్న చిన్న ఈవెంట్స్ చేయడానికి, కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి, ఇట్లాంటి వాటికి ఉపయోగించే రకంగా మల్టిపుల్ ఆప్షన్స్ని పెట్టి కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ దీన్ని బిఫోర్ క్యాబినెట్ ఇంకోసారి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. Thank you.
ఏ ఏ సంస్థలు ముందుకు వచ్చేస్తారు ప్రధానంగా?
ఇప్పటికి అంటే సంస్థలు చాలా వచ్చాయి, కానీ షార్ట్ లిస్ట్ మనం ఒక 4 సీరియస్ ప్లేయర్స్ని చేయగలిగాం. తాజ్ గ్రూపు వాళ్ళు సీరియస్గా ముందుకు వచ్చారు. Then లీలా ప్యాలెస్ అనేటువంటిది ముందుకు వచ్చింది. Then ఇంటర్నేషనల్గా ఒక Atmosphere core అని ఒకటి మాల్దీవ్స్ వాళ్ళు 100% owned properties, they are in a very premium segment.
Atmosphere core.
అంటే 50,000 1,00,000 రూపాయలు రూమ్లు ఆ ప్రీమియం సెగ్మెంట్ వాళ్ళు వచ్చారు. Then Pema అని ఇంకో సంస్థ వచ్చింది. సో ఆఫర్స్ ఎవరైనా వస్తారు, బట్ అల్టిమేట్లీ మనం వైబుల్ మోడల్ని మనం చూపించగలగాలి. ఆ వైబుల్ మోడల్ మొన్నటిదాకా 9 ఎకర్స్ ఉందనుకుంటే ఇప్పుడు ఆ 9 ఎకర్స్లో 7 ఎకర్స్ ఉపయోగంలోకి రాదు అనేటువంటిది సిఆర్జెడ్ మొత్తం సర్వే చేస్తే మనకి ఇవాళ వచ్చింది. So now we are looking the second option. ఈ వీకు రేపు క్యాబినెట్ లోపలనే ఇంకొక ఆప్షన్ని కూడా క్రియేట్ చేద్దాం అనేటువంటిది అనుకుంటున్నాం. ఆ రోజు మీకు అప్డేట్స్ చెప్తాం.
అంటే హోటల్కి ఇవ్వటం అనేది కొంతవరకు క్లారిటీ అయితే.
More or less that is the viable option అని కనపడుతుంది. అంటే మనం మిక్స్డ్కి వెళ్తున్నాం. ఒక రోడ్డు పాయింట్లో ఉన్నటువంటివేమో ప్రజలకు ఉపయోగపడేలాగా కల్చరు, యాక్టివిటీసు ఈ రకమైన బ్లాక్స్ వదిలేసి మిగిలింది హోటల్కి ఇచ్చేటువంటి ఆప్షన్. అంటే ఏది చేసినా ఎకనామికల్గా ఆ ప్రాపర్టీ ప్రభుత్వానికి భారం కాకూడదు, ప్లస్ ఆదాయాన్ని సంపాదించి పెట్టేలాగా ఉండాలి అనేటువంటిది ఈ రెండు ప్రధాన లక్ష్యాలతో పనిచేస్తా ఉన్నాం.
అంటే టూరిజం
ప్రజలకు ఉపయోగపడాలి. సో అంటే ఈ మూడింటి కాంబినేషన్లో వర్కౌట్ చేస్తాను.
నేరుగా నడపడానికి అవకాశం ఏం లేదా సార్, మెయింటైన్ చేయడానికి?
That is a white elephant. ఇవాళ ఇప్పటికే భారం అవుతోంది వైట్ ఎలిఫెంట్. అది ఇంకా దాని మీద ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్, ఎందుకంటే ఇప్పటికే చాలా డిబేటెడ్ అది, ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేశారు అనేటువంటిది.
సార్, ప్రజల నుంచి చాలా వరకు అభిప్రాయాల సేకరణ కూడా తీసుకొచ్చారు కదా సార్.
ఎస్,
సో వాళ్ళు ఎలాంటి అభిప్రాయాలు సేకరించారు, వాళ్ళు the best అనేది ఏమన్నా?
అది నేను లాస్ట్ మీటింగ్లో చెప్పాను, మీరు అటెండ్ చేసి ఉండాల్సింది. లాస్ట్ మీటింగ్లో చాలా డీటెయిల్డ్గా చెప్పాము, ఎన్ని వచ్చాయి, దాంట్లో ఎవరు ఏ రకమైన
ఓకే.